హాయ్ అందరికీ, ఈరోజైతే మన ఛానల్లో ఫస్ట్ టైం నేను నిలవ పచ్చడి అయితే చేసి చూపిస్తున్నాను. అల్లం నిలవ పచ్చడి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే పావు కేజీ అల్లం పచ్చడి ఎలా పట్టుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరింది. నాలాగా ఇట్లా పచ్చళ్ళు రాని వాళ్ళు చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, పావు కేజీ అల్లం పచ్చడికి మనం పావు కేజీ చింతపండు, అలాగే అర కేజీ బెల్లం, అర కేజీ పంచదార, అలాగే అర సాల్టు కారము, అలాగే రెండు గిద్దల ఉప్పు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లము, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ మనకి చిన్న ఉల్లిపాయలు. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు అన్నీ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను. అల్లం నిలవ పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చెప్పాను కదా, నేను కూడా ఫస్ట్ టైమే చేశాను అని. చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే. ఇక్కడ మనం పావు కేజీ చింతపండుని మంచిగా క్లీన్ చేసేసుకుని ఇలా గోరువెచ్చటి నీటిలో నానబెట్టుకోవాలి. తర్వాత అర కేజీ బెల్లము మనం తురిమి పక్కన పెట్టేసేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్, చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఇట్లా నానబెట్టుకున్న చింతపండునైతే మనం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. నేనైతే మిక్సీలోనే వేస్తున్నాను. పావు కేజీ చింతపండు, పావు కేజీ పచ్చడికే కదా. చూసారు కదా, ఇలా మనమైతే మొత్తం పావు కేజీ చింతపండును కూడా ఇలా మనం పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడైతే మనం ఏ అయితే రెడీగా పెట్టుకున్నామో అవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకుందాము. నేను మళ్ళీ మీకు ఒకసారి చెప్తాను. పావు కేజీ చింతపండుకి అర కేజీ బెల్లం, అర కేజీ పంచదార, అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లము, ఫిఫ్టీ గ్రామ్స్ మనకి చిన్న ఉల్లిపాయలు. చిన్నుల్లిపాయలు సగం మాత్రమే మీరు దీంట్లో వేసుకోండి, సగం అయితే మనం తాలింపులో వేసుకోవాలి. పక్కన పెట్టేసేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, చింతపండుని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని దాన్ని కూడా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. నేను చెప్పాను కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు మార్నింగే చింతపండు నానబెట్టేసేసుకుంటే తర్వాత మిగతా ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మిగతా చింతపండు కూడా ఇట్లా నేను మిక్సీ అయితే వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మనం మొత్తం మిక్స్ చేసేసుకుని మళ్ళీ దీన్ని ఇంకొకసారి అయితే మళ్ళీ మనం మిక్సీలో వేసుకోవాలి. మనం నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే నేర్చుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, మనకి చేసుకోవటం కూడా చాలా సింపుల్గా అయితే కుదురుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ మెంతుల్ని మనం వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనకి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇట్లా పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ మెంతి పొడిని కూడా మనం వేసి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. నేను చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అయితే నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ఒకసారి నా రెసిపీస్ అన్నీ కూడా చూడండి, అలాగే మీరు ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న దాన్ని అయితే మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందాము.
మీరు ఇక్కడ ఎక్కువ టైం కనుక గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మొత్తం మిక్స్ అయ్యి. మీరు కూడా అలాగే వేసి చూడండి. ఒక్కసారి ఇట్లా తిప్పి అట్లా అయితే చేయొద్దు, ఎక్కువ టైం అయితే గ్రైండ్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఆ గ్రైండ్ చేసుకున్నదంతా పక్కన పెట్టేసేసుకుని మనమైతే పోపు పెట్టుకుందాము. మనం అల్లం పచ్చడి పట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. లేదు అంటే ఇలా వేసేసుకునైనా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. బయట కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచి కలర్తో. మనకి పోపులో వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పది పదిహేను ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, మనం పక్కన పెట్టుకున్న చిన్న ఉల్లిపాయని కట్టేసే ముందు వేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే పసుపు వేసుకుని మీరు కట్టేసి పక్కన పెట్టుకోండి. పోపు వచ్చేసి తాలింపు వేడి ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం పచ్చట్లో వేసి మొత్తం ఇట్లా కలుపుకుందాము. అప్పుడే మనకి పచ్చడి రుచి ఉంటుంది. మనకి ఆయిల్ కానీ ఆ తాలింపు కానీ అంతా కూడా మనకైతే మంచిగా అల్లం పచ్చడికైతే పట్టి మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి అయితే. మీరు వేడి మీద మాత్రం అస్సలు వేయమాకండి పచ్చట్లో. ఇక్కడ చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి చేత్తో కలిపేసేసుకుందాము. అప్పుడే మనకి పోపు కానీ ఆయిల్ కానీ అంతా పచ్చడికి పట్టి పచ్చడి అయితే మంచి టేస్ట్ వచ్చింది. అల్లం పచ్చడి అసలు తిని ఎన్ని ఇయర్స్ అయిపోయిందో. మాకైతే పచ్చళ్ళన్నీ మా అమ్మమ్మ చేసేది. అసలు మా అమ్మమ్మకి ఎన్ని వెరైటీ పచ్చళ్ళు అయితే వచ్చో. ఇప్పుడైతే మా అమ్మమ్మ లేదు, మేమే ఇట్లా నేర్చుకుని చేసుకుంటున్నాము. మేమైతే మా అమ్మమ్మనైతే చాలా మిస్ అవుతున్నాము. తన వంటల్ని కానీ తన పచ్చళ్ళు కానీ చాలా బాగా చేస్తుంది. సరే, ఇక్కడ మనం వీడియోకి వెళ్ళిపోతే చూసారు కదా, ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకుని చూసారా, పచ్చళ్ళు పట్టుకున్న తర్వాత ఇట్లా అన్నము బాండీలో వేసేసుకుని ఇలా కలుపుకుని తింటుంటే అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఏంటో మా అమ్మమ్మ పెట్టినప్పుడు అసలు ఎంత అన్నం తినేవాళ్ళము, ఎన్ని ముద్దలు అట్లా కలిపి పెట్టేదో అవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నాము. ఆ రోజు చేసినప్పుడు కూడా మేము ఈ పచ్చడి మా అమ్మమ్మ ఉంటే బాగుండేది ఇలా కలిపి పెట్టేది అని అసలు ఎన్నిసార్లు అనుకున్నామో. ఆ రోజు చాలా ఎమోషనల్గా అనిపించింది. ఫైనల్గా అయితే అల్లం నిలవ పచ్చడి చాలా బాగా కుదిరింది. అప్పుడు అమ్మమ్మ చేతి ముద్ద తిన్నాము, ఇప్పుడు మా అమ్మ చేసి పెట్టిన అన్నం ముద్ద అయితే తింటున్నాము. ఇది కూడా కొంచెం హ్యాపీగానే అనిపించింది, నేర్చుకున్నాం కదా అని. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయితే మనం అల్లం పచ్చడి చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.